ఏవండోయ్, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు దేవి శరన్నవరాత్రిలో 5వ రోజు, అంటే అమ్మవారు మహాచండి అవతారంలో దర్శనమిస్తారు. రోజులాగే ఈ రోజు కూడా మార్నింగే లేచి తలస్నానం చేసేసి గడపలకి పసుపు కుంకుమ బొట్లు పెడదామని చెప్పి పసుపు కుంకుమ రెడీ చేస్తున్నాను. అన్నట్టు కొంతమంది అడుగుతున్నారండి, మీరు నవరాత్రులు ఎప్పటి నుంచి చేస్తున్నారు అని. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా ఇంట్లో నవరాత్రులు చేస్తారా అండి. మా అమ్మ ప్రతి సంవత్సరం ఇంట్లో పీఠం పెడతారు. అలాగే ఇంతకు ముందు మేము భవానీ మాల కూడా వేసుకున్నామండి. కానీ పెళ్ళైన తర్వాత అయితే నేను ఇంట్లో పీఠం పెట్టుకోవడం ఇదే మొదటిసారి అండి. అందుకే నాకు తెలిసినంతలో నా ఓపిక కొలిది నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నా అండి. ఇంక ఈ వ్లాగ్స్ అంటారా, ఏదైనా చేస్తే మీతో షేర్ చేసుకోవడం అలవాటు కదా, అందుకే అలా వీడియోస్ పోస్ట్ చేసేస్తున్నాను. నేను మొన్న అన్నపూర్ణదేవి అవతారం రోజు నేను అమ్మవారిని ఇలా కూరగాయలతో అలంకరించాను, అమ్మవారి అలంకరణ ఎలా ఉంది అని చెప్పి ఒక రీల్ పోస్ట్ చేశాను. దానికి ఒకరు కామెంట్ చేశారండి, అలంకరణ నచ్చాల్సింది మనకు కాదు అమ్మవారికి నచ్చాలి అని. ఆ కామెంట్ కి నా ఆన్సర్ ఏంటంటే, మనం మనసు పెట్టి ఏ అలంకరణ చేసినా అమ్మకి నచ్చుతుందండి. మనం చేసే అలంకరణ అయినా, పూజ అయినా, ప్రసాదం అయినా, ఆఖరికి అమ్మని మనం పిలిచే పిలుపు అయినా సరే, ఇలా ఏది చేసినా మనసు పెట్టి చేస్తే అమ్మకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఏదో మొక్కు చెల్లింపు కోసం మూలుక్కుంటూ పంచభక్ష పరవాన్నాలు వండే కంటే మనసు పెట్టి చిన్న పట్టికి బెల్లం పెట్టినా అమ్మ ఎంతో సంతోషంగా స్వీకరిస్తారండి. మొక్కు కోసం మూలుక్కుంటూ 100 పువ్వులతో అలంకరించడం కంటే మనసు పెట్టి పెట్టింది ఒక్క పువ్వు అయినా చాలండి. మనం దేవుణ్ణి పూజించినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా ఏం బట్టలు కట్టుకున్నారు, ఏం నగలు పెట్టుకున్నారు, ఏం పట్టుకొచ్చారు, ఏం పెట్టారు, ఇవేం చూడరండి. మనసు స్వచ్ఛంగా ఉందా, కోరే కోరికలో అర్థం ఉందా, అంతే. నువ్వు డ్రెస్ వేసుకుని వచ్చావు, నీ కోరికలు తీర్చను, చీర కట్టుకుని రా, అప్పుడే నీ కోరికలు తీర్తానని దేవుడు ఎప్పుడు చెప్పలేదండి. మనకంటూ కొన్ని ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం ఫాలో అవ్వాలి. కాబట్టి కట్టుకునే బట్ట దగ్గర నుంచి పెట్టుకునే పువ్వు వరకు మనకున్న సాంప్రదాయాల్ని పాటించాలి, గౌరవించాలి కూడా. అలా అని నేనేమి ప్యాంటు చొక్కాలు వేసుకుని పూజ చేసుకోమనట్లేదండోయ్. ఈ సాంప్రదాయాల గురించి ఆచారాల గురించి మనం పాటించేస్తే సరిపోదండి. పక్కవాడికి చెప్పినప్పుడు కూడా ఎలా చెప్పాలి అనేది కూడా మనకు తెలియాలండి. మనం చేసే ఏ పూజలో అయినా, ఏ అలంకరణలో అయినా, వండే ఏ ప్రసాదంలో అయినా ఒక్కొక్కరికి ఒక్కో రకం ఆనవాయితీ ఉంటది, ఒక్కో రకం ఆచారం ఉంటది, ఒక్కో రకం అలవాటు ఉంటదండి. ఒకవేళ పక్క వాళ్ళు చేసే పూజలో మనకేమైనా తప్పు కనిపించింది అనుకోండి, అది అలా ఎందుకు చేశారు, ఇలా చేయాలి కదా అని అడగడంలో తప్పు లేదు. అది అలా ఎందుకు చేసావు, చేయడం కూడా చేత కాదా, ఇలాగే చేయాలి కదా, అలా చేయమని ఎవరు చెప్పారు, ఇలా ఎందుకు చేశారు అని అడగడం వేరు, ఇలాగే చెయ్యాలి అని చెప్పడం వేరండి. ఒక పూజ విషయంలోనే కాదండి, ఏ విషయంలో అయినా సరే అందరికీ అన్ని తెలియాలి అని రూల్ ఏం లేదు. మనకు నచ్చితే చూడడం, ఏమైనా సలహా ఇవ్వాలి అనిపిస్తే ఇచ్చుకోవడం, అంతేనండి. మళ్ళీ చెప్తున్నానండోయ్, జడ్జ్ చేయడం వేరు, సలహా ఇవ్వడం వేరు. ఇంకా గడపకి బొట్లు పెట్టేసి గుమ్మం దగ్గర ముగ్గు పెట్టేసి నిన్న లలిత త్రిపుర సుందరి అమ్మవారికి అలంకరించిన పూలు, అలాగే పీఠం దగ్గర పెట్టిన పూలన్నీ కూడా తీసేసి నీట్ గా శుభ్రం చేసుకున్నాను. ఈ రోజు అమ్మవారు మహాచండీ అవతారం కాబట్టి, మహాచండీ అమ్మవారు ఉగ్రరూప దేవత కాబట్టి ఆవిడని చల్లబరచడానికి నిమ్మకాయల దండ, వేపాకుల దండ తయారు చేస్తున్నానండి. ఒక 5 పేటల దారం తీసుకుని దారానికి కూడా పసుపు రాసేసి సూది దారం పట్టుకుని ఆ నిమ్మకాయలతో దండ రెడీ చేసేసాను. అలాగే కొంతమంది నవరాత్రులు అయిన తర్వాత డైలీ దీపారాధన చేసుకోండి, ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటది అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. యాక్చువల్గా అయితే మేము ఇంట్లో నిత్య దీపారాధన చేస్తామండి నా చిన్నప్పటి నుంచి కూడా. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు లేకుంటే కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ ఎదురైనప్పుడు తప్ప 365 డేస్ కూడా నిత్య దీపారాధన చేస్తామండి. ఇంకా ట్యూస్డే పూజ అయితే కంపల్సరీ. ఈ నిమ్మకాయలు పచ్చిగా ఉండడం వల్ల సూది అస్సలు దిగలేదండి. పళ్ళానికేసి గుచ్చి గుచ్చి బతిమాలాల్సి వచ్చింది. నేను మీ అందరికీ ఒక మాట చెప్దాం అనుకుంటున్నా అండి. నేను చేసే పూజల్లో గానీ, నేను చేసే వంటల్లో గానీ, ఒకవేళ నేను చేసే ఏ వీడియోలో అయినా సరే మీకేమైనా తప్పు అనిపించింది అనుకోండి, నార్మల్ గా చెప్పండి అంతే. అమ్మో ఇది ఇలా కాదు కదా, అలా కదా చెయ్యాలి అంటే మీ ఫ్యామిలీ మెంబర్ కి చెప్పినట్టు. అంతేగాని ఇది ఇలాగే ఎందుకు చేసావు, ఆ మాత్రం తెలీదా, అది తెలీదా, ఇది తెలీదా అని మాత్రం అనకండి. ఎందుకంటే అందరికీ అన్ని తెలియాలని లేవు కదా. మనం చేసే ప్రతి పని ఎవరో ఒకరి దగ్గర నేర్చుకున్నదే కదండి. అదంతా ఎందుకు? పుట్టినప్పుడు మనకేమైనా తినడం వచ్చా, నడవడం వచ్చా, పాకడం వచ్చా? ఇవన్నీ అమ్మ వాళ్ళు మనకు నేర్పిస్తేనే కదా మనం నేర్చుకున్నాం. ఒకవేళ పక్క వాళ్ళకి తెలియంది మీకు తెలిసింది ఏమైనా ఉందనుకోండి, నేర్పించండి, తప్పులేదు. జడ్జి మాత్రం చేయొద్దు. మీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు, నాకు తెలిసింది మీకు తెలియకపోవచ్చు. నాకేమైనా 60-70 సంవత్సరాలు అనుకుంటున్నారా ఏంటి? నాకు మహా అంటే 23 సంవత్సరాలు అండి. తెలుసుకున్నంత తెలుసుకున్నాను, ఇంకా తెలుసుకోవాల్సింది బోల్డ్ ఉంది. తాటీగా తెలుసుకుందాం. పెదరేసి పెద్దంలాగా అన్ని తెలిసి ఉండాలి అంటే ఎలా చెప్పండి? అది సరే గాని మొన్న అమ్మవారికి కూరగాయలతో అలంకరణ చేశారు కదా, ఆ కూరగాయలన్నీ ఏం చేశారు అని అడుగుతున్నారు. నిజానికి నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మరి రాజమండ్రిలో అయితే ఉక్కపోత మాత్రం చాలా ఎక్కువ ఉందండి. మరి ఆ గుబులుకో ఏమో తెలియదు కానండి, ఆ రోజు అమ్మవారికి అలంకరించిన కూరగాయలు అన్ని మొత్తం వాడిపోయాయి. అందుకే తర్వాత రోజు అలంకరణ తీసేశాక నిన్న నైట్ తీసుకెళ్లి రోడ్డు మీద ఆవులు ఉంటాయి కదా, వాటికి పెట్టేశాం. అమ్మవారికి అలంకరించడానికి వేపాకులు మాల అయితే రెడీ చేసేసాం. ఒకటేమో పైన ఉన్న అమ్మవారికి, ఈ చిన్న దండేమో కింద ఉన్న దుర్గమ్మ తల్లి ఫోటోకి వేయడానికి. అమ్మవారిని అలంకరించేసి నేను కూడా అందంగా రెడీ అయ్యేసి వచ్చేతనే. ఏమండోయ్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు దేవీ శరన్నవరాత్రుల్లో 5వ రోజు, అంటే అమ్మవారు మహాచండీ అవతారంలో దర్శనమిస్తారు. మరి మా ఇంటి మహాచండీ అమ్మవారిని చూపించేయమంటారా? వచ్చేయండి.
ఐగిరి నందిని నందితమేదిని.
మహాచండి అమ్మవారు ఉగ్రరూప దేవత కాబట్టి ఆమెను చల్లబరచడానికి నిమ్మకాయల దండ, వేపాకు దండ వేశాను. అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేద్దాం, వచ్చేయండి. ఈ రోజు మహాచండి అమ్మవారికి చలివిడి, వడపప్పు, పానకంతో పాటు దద్దోజనం కూడా చేస్తున్నాను. ముందు మిరియాలు దంచేసి బెల్లం, యాలకులు వేసేసి కొన్ని వాటర్ వేసేసి పక్కన పెట్టేశానండి పానకం కోసం. ఇప్పుడు మిక్సీ పడుతున్నదైతే చలివిడికండి. యాలకులు, వరిపిండి, బెల్లం ఈ మూడింటిని మిక్సీ పెట్టేసి లైట్ గా ఒక్క డ్రాప్ వాటర్ వేసారంటే చలివిడి పర్ఫెక్ట్ గా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా ముద్ద చేసుకుంటే సరిపోతుంది. పెసరపప్పు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ దద్దోజనం అయ్యేలోపు అది కూడా నానిపోతుందండి. ముందైతే ఈ చలివిడి పానకాన్ని తీసుకెళ్లి అమ్మవారి దగ్గర పెట్టుకుని వస్తాను. ఇంకా దద్దోజనం తయారు చేయడానికి నేను రైస్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నా అండి. ఇంకా పెరుగులో సాల్ట్ వేసేసి తొరకలేం లేకుండా బాగా మిక్స్ చేసేసుకుని ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్లో ఈ పెరుగుని వేసేస్తున్నాను. ఇప్పుడు రైస్లో పెరుగుని బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుని తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కింద ఫైర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు ఇవన్నీ వేసేసుకుని కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. నిజానికి దద్దోజనం ఒరిజినల్ ప్రాసెస్ వేరే అండి. ముందు రోజు నైటే అన్నం వండేసుకుని దాంట్లో గోరువెచ్చని పాలేసి ఒక స్పూన్ పెరిగేసి నైట్ అన్నంలో పాలు తోడు పెట్టుకుని ఉంచుకుంటారు. తోడేస్తాం కాబట్టి తర్వాత రోజు పొద్దునకి పాలన్నం కాస్త పెరుగన్నం అయిపోద్ది. అప్పుడు తాలింపు పెట్టుకుంటారు. ప్రసాదం అంటే ఏ రోజు ఆ రోజే వండాలి కదా, ముందు రోజు వండకూడదు కదా, అందుకనమాట. కానీ ప్రసాదం కోసం చేసినప్పుడు ఆ ప్రాసెస్ లో చేయొచ్చో లేదో నాకు తెలియదండి. అందుకే నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఆ వేగిపోయిన పప్పుల్లో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కూసంత ఇంగువ కూడా వేసేసి తాలింపుని పెరుగన్నంలో వేసేయాలి. ఇప్పుడు ఈ దద్దోజనంలో దానిమ్మ గింజలు వేస్తున్నాను. దానిమ్మ గింజలు వేసేసాక అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. మహాచండి అమ్మవారి కోసం దద్దోజనం నైవేద్యం రెడీ. ఇంకా ప్రసాదం ప్లేట్లో దద్దోజనం పెట్టేసుకుని అమ్మవారి దగ్గర పెట్టేసి పూజ స్టార్ట్ చేసేద్దాం రండి. ముందైతే గణపయ్యని చేసుకుంటున్నా అండి. నవరాత్రుల్లో గణపయ్యని ఏ రోజు ఆ రోజే చేసుకోవాలంట. పొద్దున్న సాయంత్రం గణపయ్యని పూజ చేసేసి కదిపేయడమే. తర్వాత రోజు మళ్ళీ ఇంకొక గణపయ్యని చేసుకోవాలి. ఇంకెప్పట్లాగే గణపయ్యని మొక్కేసి ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసేసాను. నవరాత్రుల్లో మహాచండి అమ్మవారి అవతారాన్ని కొత్తగా కలపడం వల్ల లలిత సహస్రనామం బుక్ లో మహాచండి అమ్మవారి అష్టోత్తరాలు లేవు.
అందుకే దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదివేసుకున్నా అండి. నా పూజలు అయిపోయి అమ్మవారి దగ్గర కోరికలు లిస్ట్ అంతా చెప్పేశాక మా బుడతంగాడు ఎంట్రీ ఇచ్చాడండి. మా బుడతంగాడు టీవీలో బొమ్మలు చూడడంలో ఎంత బిజీగా ఉన్నా పూజ అనేసరికి టైంకి వచ్చేస్తాడండి పక్కకి. ఈ నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మా బుడతడు ఏం చేస్తున్నాడో తెలుసా? వాడికి తినడానికి అటుకులు, మిక్చరు, బిస్కెట్స్, కుర్కురేలు ఇలా ఏమైనా ఇస్తాం కదా, అవన్నీ పట్టుకెళ్ళి ఫస్ట్ అమ్మవారికి పెడుతున్నాడు. అలా వాడికి తినడానికి ఏం పెట్టినా సరే తీసుకెళ్లి అమ్మవారితో షేర్ చేసుకుంటున్నాడు అండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి సాంబ్రాణి ధూపం కూడా వేసేసాను. ఏమండోయ్, మీకు కూడా ఏమైనా మొక్కులుంటే మనసులో మమ అనేసుకోండి. ఎందుకంటే మీ మొక్కులు కూడా తీర్చేయమని ఆల్రెడీ అమ్మకి చెప్పేశానండి. ఏదేమైనా కానండి, ఈ వేపాకులు చూస్తే అదొక పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయండి. వేపాకులతో ఎలాంటి అలంకరణ చేసినా చూడడానికి భలే నిండుగా ఉంటాయి. పూజ అయిపోయింది కాబట్టి అమ్మవారికి దిష్టి తీసేయాలి. ఇంకా ఫైనల్గా రోజులాగే ఈ రోజు కూడా పూజ చాలా బాగా ప్రశాంతంగా జరిగిందండి. అన్నట్టు మీ ఇంట్లో పూజ అయిపోయిందా? కామెంట్ చేయండి. ఫైనల్గా ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ వస్తాను. రేపటి వ్లాగ్ మాత్రం కొంచెం స్పెషల్ అండి, మిస్ అవ్వకండి. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.